అందరికీ నమస్కారం. Welcome to Sai Sharma temple vlogs. ఈరోజు మనం హైదరాబాద్లో చాలామందికి తెలియనటువంటిది, అలాగే హైదరాబాద్ దగ్గరలో ఎక్కడా కూడా లేనటువంటిది, అంటే మనం మన భారతదేశంలోనే అత్యంత విశేషమైన ఆలయం జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి శ్రీ మాతా వైష్ణోదేవి అమ్మవారి ఆలయం. ఈ ఆలయాన్ని మనం దర్శించడానికి ఎన్నిసార్లు అనుకున్నా సరే మనకు కుదరదు. జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలంటే మనకు టైం సరిపోదు, అలాగే వెళ్ళాలి అనుకొని వెళ్ళలేకపోయే వాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు మనం మన హైదరాబాద్లో, హైదరాబాద్ టు విజయవాడ హైవేలో రామోజీ ఫిలిం సిటీకి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ వైష్ణోదేవి అమ్మవారి ఆలయాన్ని అయితే చూడబోతున్నాం. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. ఫస్ట్ మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా సపోర్ట్గా అనిపిస్తుంది. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ యొక్క ఆలయంలోకి వెళ్ళి, వెనక కనిపిస్తుంది కదా, ఇదే శ్రీ మాతా వైష్ణోదేవి అమ్మవారి ఆలయం. ఈ ఆలయంలోకి వెళ్దాం, ఆలయం యొక్క పూర్తి సమాచారం తెలుసుకుందాం, పూర్తి సమయాలు కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో రూట్ మ్యాప్ అయితే ఇప్పుడు ఒకసారి చూసేయండి. అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి మనం హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి దారిలో రామోజీ ఫిలిం సిటీకి దగ్గరలో రింగ్ రోడ్ దాటిన తర్వాత సుమారుగా 2 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే రైట్ సైడ్ మనకి Ramoji film city main road అయితే వస్తుంది అనమాట. ఇప్పుడే మనం Ramoji film city main gate దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి మనం. యూటర్న్ తీసుకొని ఆ తర్వాత సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అవ్వాలి. మళ్ళీ మనం టువర్డ్స్ హైదరాబాద్ వైపు వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు ramojifilimcity దాటిన తర్వాత టువర్డ్స్ హైదరాబాద్ వైపు వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ అయితే అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి ముఖద్వారం అయితే వస్తుంది. చూస్తున్నాం కదా, ఇప్పుడే మనం అమ్మవారి యొక్క ఆలయ ముఖద్వారం చేరుకున్నాం. ఇక్కడ మనకి ఆలయ సమయాలు కూడా రాసి ఉన్నాయన్నమాట. మార్నింగ్ 1 నుంచి 12 వరకు, తర్వాత 4 to 7 PM అని. మనమైతే ముఖద్వారం నుంచి లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి మనం కరెక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. సో ఇప్పుడే మనమైతే అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అమ్మవారి ఆలయ బయట ప్రదేశం. ఇప్పుడు అమ్మవారి ఆలయంకి అయితే లోపలికి అయితే వెళ్దాం. భక్తులైతే ఎవరు లేరు, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట అమ్మవారి ఆలయం. లోపలికైతే వెళ్దాం.
ఇక్కడ ఒక బోర్డు అయితే మనకు కనిపిస్తుంది, పూరిస్ ఫ్యామిలీ వైష్ణోదేవి టెంపుల్. నాకు తెలిసి పూరీస్ ఫ్యామిలీ వాళ్ళు కట్టించారనుకుంటా, పూరీస్ ఫ్యామిలీ అని చెప్పి అయితే అర్థమవుతుంది. అలాగే ఇది ఆలయం ఎంట్రన్స్ లోపలికి. బయట అయితే మనకు ఒక రావి చెట్టు, అలాగే చిన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆలయం లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళే దగ్గర మనకి టైమింగ్స్ రాశారు చూడొచ్చు. మార్నింగ్ 7 AM to 12 PM, అలాగే 4 PM to 7 PM. ఆలయం ఎక్కడ ఉంది? Sri Vaishnodevi temple, Abdullapur village, Rangareddy district. మనం ఆలయం లోపలికి అయితే వెళ్దాం. ఆలయం లోపలికి వెళ్ళే సమయంలో మనకి చిన్న గుహ లాంటిది అయితే ఏర్పాటు చేశారు, గమనించండి. ఇక్కడ అంతా కూడా ఇందులోంచి అయితే మనం వెళ్ళాలి. అంటే మనకి రియల్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎట్లా అయితే ఉంటుందో అట్లా లైక్ అటువంటిది అయితే ఏర్పాటు చేశారు. మనం బయట ఇలా వచ్చేసాం. చూడండి, ఇక్కడ రాసి ఉంది జై మాతాది అని. రెండు సింహాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఆలయం లోపలికి అయితే వచ్చేసాం. ఒక ప్రదక్షిణ అయితే చేసేద్దాం ఆలయం చుట్టూ కూడా.
ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి అమ్మవారే శ్రీ మా వైష్ణోదేవి అమ్మవారు అనమాట. పాలరాతితో అమ్మవారి విగ్రహ స్వరూపాన్ని తయారు చేశారు. చాలా అద్భుతంగా అయితే అమ్మవారు ఉన్నారనమాట. అమ్మవారి ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్ద విశాలంగాను ప్రశాంతంగా అయితే ఉంది. ఎవరు వచ్చినా కూడా భక్తులు ప్రశాంతంగా కూర్చోవచ్చు కాసేపు. ఈ అమ్మవారి ఆలయం కూడా నిర్మించి దాదాపు 30 సంవత్సరాల పైనైతే అయిందని ఇక్కడ వాళ్ళ ద్వారా మనకి తెలుస్తుంది.
చూశారు కదా శ్రీ వైష్ణోదేవి అమ్మవారి ఆలయాన్ని. ఎవరైతే జమ్మూ కాశ్మీర్లో ఉన్న వైష్ణోదేవి అమ్మవారి ఆలయాన్ని వెళ్ళి విజిట్ చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా ఇక్కడికి రావచ్చు, చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అసలు హైదరాబాద్లో ఎక్కడ, హైదరాబాదే కాదు మ్యాక్సిమం మన తెలంగాణలోనే ఈ యొక్క ఆలయం ఎక్కడా లేదు. మన హైదరాబాద్లో ramojifilimcityకి దగ్గరలో ఈ యొక్క అమ్మవారి ఆలయం ఉంది. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మనమైతే కలుసుకుందాం. జై హింద్, జై శ్రీరామ్.